Welcome back to my channel Brundavanam. అందరూ న్యూ ఇయర్ సెలబ్రేషన్ చాలా బాగా చేసుకున్నారా? 2025 కంప్లీట్ అయ్యి 2026కి ఎంటర్ అవుతున్నాము. నాకు మాత్రం ఈ 2025 అనేది చాలా బాధ అనిపించింది. చాలా అంటే చాలా. నా లైఫ్లో ఇలాంటి ఇయర్ని నేను ఫేస్ చేస్తానని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు, బట్ వచ్చేసింది. అలాంటి స్టేజ్ ఎవ్రీ పర్సన్లో తన లైఫ్లో ఫేస్ చేస్తారు, అలాంటి పొజిషన్, అలాంటి సిచ్యువేషన్స్ని. నేను ఆ సిచ్యువేషన్ని 2025లో ఫేస్ చేశాను, బట్ ఎర్లీగా ఫేస్ చేశానని అనిపిస్తుంది. ఎవ్రీ ఇయర్ 31st అంటే, డిసెంబర్ 31 అంటే ముగ్గులు వేసే అలవాటు అనమాట. ముగ్గులు 6కి స్టార్ట్ అయితే 12 వరకు ముగ్గులు వేసేవాళ్ళము. 12, 1 కూడా అయ్యేదన్నమాట. నెక్స్ట్ 1, 2 అలా అవుతున్నప్పుడు కేక్ కట్ చేసేవాళ్ళం. నాన్న ఉండేవాళ్ళు, చాలా సరదాగా అనిపించేది. చాలా మంది విలేజెస్లో 31st night celebrations ఎలా ఉంటాయంటే ముగ్గులు వేయటంలోనే వాళ్ళు టైం అంతా అయిపోతుంది కదా. గర్ల్స్ చాలా మంది దీన్ని ఎంతమంది యాక్సెప్ట్ చేస్తారు, మనం ముగ్గులు వేయటంలోనే మన కాలక్షేపం అయింది. బట్ సిటీస్లో కొంతమంది ఉన్న వాళ్ళంటే వాళ్ళు పార్టీస్ అవి చేసుకుంటారు, బట్ మనం మాత్రం ఇలా ముగ్గులు వేస్తాం కదా. నాకు మాత్రం ఇలా ముగ్గులు వేయటం అంటే చాలా ఇష్టం. బట్ చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఏ న్యూ ఇయర్ కూడా, ఏ 31st కూడా నేను ముగ్గులు వేయకుండా ఉండలేదు. ఎవ్రీ 31stకి నేను ముగ్గులు వేసేదాన్ని. ఆ ముగ్గు వేసినప్పుడు చాలా హ్యాపీగా అనిపించేది. నా లైఫ్లో ఫస్ట్ టైం అనుకుంటా ఈ 2025 డిసెంబర్ 31 నేను ముగ్గేయింది. ఈ డే నేను వస్తుందని నా కలలో కూడా ఇమాజిన్ చేసుకోలేదు, బట్ వచ్చేసింది. ఎనీవే ముగ్గేయలేదు, ఏం పెద్ద చేంజ్ అనిపించలేదు. 25 అయిపోయింది, 26 వచ్చింది. నేను మూడప్గా ఉన్నానని లంచ్కి అలా బయటికి వెళ్ళాము. జస్ట్ లంచ్ చేసేసి ఇంటికి వచ్చేసాము. లాస్ట్ ఇయర్స్ నేను వేసిన ముగ్గులు నేను డిస్ప్లే చేస్తాను. ముగ్గులు వేయటం అంటే నాకు చాలా ఇష్టం, బట్ ఇయర్ నేను వేయాలనుకోవట్లేదు, వెయ్యను కూడా అనుకుంటా. మేబీ సంక్రాంతికి కూడా వెయ్యను. ఓకే, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. బాయ్. ఓకే, లాస్ట్ ఇయర్ నేను వేసిన ముగ్గులు నేను డిస్ప్లే చేస్తాను. అవి ఎలా ఉన్నాయో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా? బాయ్. నచ్చితే లైక్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోకండి. Bye bye.
సంతోషం పంచాలనిపిస్తోంది, ఎందుకనో మది నీ కోసం ఆరాటం పడుతోంది. అయితేనే మాల జడిలో ఒక ఆనందం ఉంది. దూరం మహా చెడ్డదని లోకం అనుకుంటుంది, కానీ ఆ దూరమే నిన్ను దగ్గర చేసింది. నీలో నా ప్రాణం ఉందని ఇప్పుడేగా తెలిసింది. నీతో అది చెప్పిందా నీ జ్ఞాపకాలే నా ఊపిరైనా.